నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో జ్యోతిష్య పండితులు ఫణి భాస్కర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
మనకి viswavasu nama samvatsara వస్తుందండి. సో విశ్వావసు నామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశులకు ఎలా ఉంటుంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలతో పాటు అసలు గ్రహస్థితి ఎలా ఉంది, గ్రహ సంచారం, గ్రహస్థితి, ఆదాయ వ్యయాలు కూడా ఎలా ఉన్నాయో ఒక్కసారి చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నమస్కారం అమ్మ. అలాగే వీక్షకులందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా మనం చూసుకున్నట్టయితే గ్రహ సంచారం ఎలా ఉంది అనేది ఒకసారి చూసుకుని దాని తర్వాత గ్రహస్థితి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకి గ్రహ సంచారం వచ్చి మే పద్నాలుగు రాత్రికి ఏవైతే పదిహేను మనకి గురువు మేషం వృషభం నుంచి మిథునంలోకి సంచరిస్తారు. అలాగే మనకి శని భగవానుడు వచ్చి రేపు మార్చి ముప్పయో తారీఖు కుంభం నుంచి మీనంలోకి సంచారం జరుగుతుంది. అలాగే రాహుకేతువులు కూడా వచ్చేటప్పటికి మే పంతొమ్మిదవ తారీఖు మీనం నుంచి కుంభంలోకి రాహు వస్తారు. అలాగే కేతువు కన్య నుంచి సింహంలోకి వెళ్తారు. సో ఈ ప్రధానంగా ఈ గ్రహస్థితిని మనం చూసి ఆధారం చేసుకుని మనం ఫలితాలు అనేవి నిర్ధారించడానికి మనం ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా ఎలా ఉంటుంది, ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, వారికి నడిచే ముఖ్యంగా మహర్దశ అనేది ముఖ్యమండి. ఇది ఏమిటి అంటే గోచార ఫలితాలు, గ్రహ సంచారము అనేది మనం చూసుకుంటాం. ప్రతి గ్రహం కూడా ఒక నిర్దిష్టమైన సమయంలో కాలం తిరుగుతూ ఉంటుంది. రా రవి కానివ్వండి, రాహు కానివ్వండి, గురువు కానీ అతి ఎక్కువగా తిరిగేది వచ్చేటప్పటికి రెండున్నర సంవత్సరాలు శని భగవానుడు ఒక్కొక్క దాంట్లో. కాబట్టి ఈ సంచారం మనకి మార్చి ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఏడు చివరి వరకు కూడా మీనరాశిలోనే ఉంటారు. మనం ఇప్పుడు గ్రహస్థితి గురించి తెలుసుకున్నట్టయితే మనకి ugadi రోజు మార్చి ముప్పయో తారీఖు మనకి ugadi అనేది రావటం జరిగింది. వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, తక్కిన ఆరు గ్రహాలు కూడా మనకి మీనంలోనే ఉన్నాయమ్మ. ఇవి వచ్చేటప్పటికి దీన్నే షష్టగ్రహ కూటమి అని కూడా మనం చెప్పుకుంటున్నాము. ఇది ugadi రోజే రావటం కూడా జరుగుతుంది. ugadi, షష్టగ్రహ కూటమి, అలాగే శని భగవానుడు కూడా మారుతున్నాడు. కాబట్టి మేజర్ ప్లానెట్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి ఈ చేంజెస్ అనేవి వస్తున్నాయి. కాబట్టి మీనంలో మనం ముందుగా చూసుకున్నట్టయితే రాహువు, రవి, చంద్రుడు, శుక్రుడు, బుధుడు, శని ఈ ఆరు గ్రహాలు మనకి మీనంలోనే ఉంటాయి. కాబట్టి మనకి ఇది దీనివల్ల ఏదైనా ప్రభావం చూపిస్తుందా దేశకాలమాన పరిస్థితుల మీద అనుకుంటే వాటి మీద కొంత ప్రభావం అనేది చూపిస్తుంది. వ్యక్తిగతంగా కొంత తక్కువనే మనం చెప్పవచ్చు.
ఓకే.
షష్టగ్రహ కూటమి కానివ్వండి ఇన్ని, ఎందుకంటే ఒక ఆరు గ్రహాలు ఒక రాశిలో కలిసినప్పుడు కొంత ఇబ్బందిగానే ఉంటుంది ఎవరికైనా సరే. అంటే ఆ ఫలితం అనేది కొంచెం అటు ఇటుగా అనేది మనకి ఉంటూ ఉంటుంది. గురువుని తీసుకున్నట్టయితే మనకి మే పద్నాలుగు నుంచి వృషభం నుంచి మిథునంలోకి వెళ్తారు. మళ్ళీ అక్టోబర్లో కొంత అతిచారం వల్ల కర్కాటకానికి వెళ్ళి మళ్ళీ వక్రించి మిథునానికి వచ్చేస్తారు. ఇది సంచారం. అలాగే శని సంచారం చూసుకుంటే మనకి మీనరాశిలో సంచారం జరుగుతుంది. జూలైలో కొంత వక్రించి అక్కడే ఉంటారు మీనంలోనే, మళ్ళీ మనకి అక్టోబర్లో వక్రం అయిపోతుంది. అలాగే రాహుకేతువులు మే పంతొమ్మిది నుంచి కూడా సంచారం అనేది కుంభంలోను రాహువు, అలాగే సింహంలో కేతు అనేది సంచారం జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రహస్థితి అలాగే గ్రహ సంచారాన్ని బట్టే మనము వచ్చే ద్వాదశ రాశులకి కూడా మన ఫలితం అనేది చెప్పడానికి అవకాశం ఉంది.
సార్, విశ్వావసు నామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి? మొత్తం సంవత్సర ఫలితాలను చూసుకుంటున్నాము. అందులో భాగంగా Mithuna rasi వారికి ఎలా ఉంది, అలాగే వారి ఆదాయ వ్యయాల గురించి చెప్పండి.
అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ముందుగా మనము మిథున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, అలాగే ఆరుద్ర నాలుగు పాదాల వారు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారు వస్తారు. వీరికి చూసుకున్నట్టయితే ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఇవి చూసుకున్నట్టయితే అత్యంత బాగున్నాయి అని చెప్పని అనుకుంటారు. కానీ వీరికి అన్ని గ్రహ సంచారం మనం చూసుకున్నట్టయితే వీరికి సామాన్యమైన ఫలితాలు మాత్రమే ఇస్తున్నాయి.
ఓకే,
కాబట్టి ఈ ఆదాయం మనకి బాగుంది, వ్యయం అనేది తక్కువ ఉంటుంది అని మనం చూసుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా తీసుకున్నట్టయితే జన్మ గురువు సంచారం చేత వీరికి విశ్వాసం అనేది పెరుగుతుంది. ఆత్మ అంటే మనం ఏ పని అయినా చేయగలము, ముందుకు వెళ్ళగలము, చేయగలము అని కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది.
కాన్ఫిడెంట్ పెరుగు. యా.
ముఖ్యంగా విద్యార్థులు కూడా మంచి అవకాశాలు అనేవి వస్తాయి, అందిపుచ్చుకుంటారు. వీరు కొత్త విషయాల్ని కూడా కనుక్కునే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా కొంతమంది రీసెర్చ్ ఓరియంటెడ్లో ఉంటారు, అంటే పిహెచ్డి లాంటివి చేస్తూ ఉంటారు. వారికైతే ఎంతైనా బాగుంది అని మనం చెప్పవచ్చు చెప్పవచ్చు. అలాగే అవకాశాలు అనేవి అందిపుచ్చుకుంటారు. ఆదాయ వనరులు కూడా వీరికి పెరుగుతాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే కనబడుతోంది. జీవిత భాగస్వామి ద్వారా వీరికి ఆస్తి కలిసి వచ్చే అవకాశం అనేది కనబడుతుంది. అంటే భార్య ద్వారా కానివ్వండి, ఇలా కొంత అవకాశం అనేది వీరికి కనబడుతోంది. సంతాన యోగం అనేది పెరుగుతుంది. ఆధ్యాత్మికత అనేది వీరికి పెరుగుతుంది. ఎందువల్ల అంటే గురువు జన్మంలోనే సంచారం చేస్తున్నారు, మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. వృషభం నుంచి మిథునంలోకి ఎప్పుడు మనకి మే పదిహేనో తారీఖున వస్తారు. అప్పటి నుంచి వీరికి ఆ ధోరణి, ఆలోచన అంతా కూడా పెరుగుతుంది. కాస్త గురుబలం రావటము, గురువు అంటే దైవబలం పెరుగుతుంది. అలాగే దేవుడి మీద కొంత ఆసక్తి రావటము, దైవ కార్యక్రమాల్లో పాల్గొనటము, కాస్త డబ్బు వెచ్చించడము, దానికి ఇలా అంతా కూడా వీరు చేయటం అనేది జరుగుతుంది.
ఓకే.
అలాగే ఆధ్యాత్మికత అనేది పెరుగుతుంది. కొంత వీరికి అయోమయ స్థితి అనేది కొంత ఉండటం అనేది జరుగుతుంది. ఎందుకంటే రాహుకేతువుల సంచారమే కొంత ఇబ్బందిగా ఉంది. అష్టమంలో వచ్చేటప్పటికి వీరికి మొన్నటిదాకా శని అనేది ఉన్నది, అది ఇప్పుడు దశమ సంచారం అనేది జరుగుతుంది. భాగ్యం నుంచి దశమంలోకి అనేది వస్తుంది. కాబట్టి ఏంటంటే తిప్పట అనేది ఉంటుంది. ఉద్యోగ నిమిత్తమే వీరు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళటము ఇలాంటివి అనేది జరుగుతుంది.
ఓకే ఓకే.
దశమంలో శని సంచారం చేస్తున్నప్పుడు కాస్త ఇబ్బంది అనేది ఉంటుందమ్మా. అంటే ఉద్యోగ స్థానంలో మార్పులు వస్తాయి, మన మీద ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుంది, లేదా ఉద్యోగాలే మారటం జరుగుతుంది, లేదా ఉన్న ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనకి మార్చి ముప్పై ugadi తో పాటే శని కూడా మారుతున్నారు కాబట్టి ఈ ఫలితం అనేది ఉంటుంది. కాస్త వీరికి సంబంధించిన వారు ఎవరైనా సరే కాలం చేసే అవకాశం కూడా ఉంటుంది. అంటే ముఖ్యంగా శని సంచారము, రాహు సం రాహు దశ, శని దశ, అలాగే ఈ దశమ శని, ఏలినాటి శని నడుస్తున్నప్పుడు కాస్త మనం కర్మ చేసే అవకాశం అనేది కనబడుతుంది. కాబట్టి వారి దశాంతర దశలు మనం పర్సనల్గా పరిశీలించాలి.
అవునండి.
ఇది ఏమిటంటే మనం ఓవరాల్గా మనం మిథున రాశి వారికి ఉండే అవకాశం ఉంటుంది అని చెప్తున్నాం. అంతే తప్పితే మిథున రాశిలో ఉన్నవారు అందరికీ ఇదే అవకాశం వస్తుంది, వారింట్లో ఏదో అశుభం జరుగుతుంది అని మనం చెప్పడం కాదు.
అదే అదే అని కాదు. అవునండి.
కాబట్టి కొంతమందికి ఆ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వారి ఆరోగ్యం అనేది చూసుకోవటం, తల్లిదండ్రుల ఆరోగ్యం అనేది జాగ్రత్తగా చూసుకోవటం కొంత చెప్పదగ్గ సూచన. అలాగే విద్యలో రాణిస్తారు వీరు. రాజకీయ రంగాల్లో ఉన్నవారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి, ప్రతిష్టలు వస్తాయి. అలాగే ఎలక్షన్ ఉన్నవారైతే కనుక ఎలక్షన్లో గెలుస్తారు. ప్రస్తుతానికి మన తెలుగు రాష్ట్రాల్లో లేవు, కాకపోతే వీరికి నామినల్ పోస్టులు ఏమైనా ఉన్నాయితే ఈ రాశి వారికి వచ్చే అవకాశం కనబడుతుంది. కాబట్టి వీరు కృషి పట్టుదలతో సాధన ఎంత చేసుకుంటే అంత విజయాన్ని అనేది సాధిస్తారు. ఎందుకంటే శని దశమ సంచారం అనేది కొంచెం కష్టంతో కూడుకుంటుంది. గురుబలం అనేది కూడా కొంత జన్మంలో ఉన్నప్పుడు మనం ఉంది అనుకుంటాం కానీ అంత ఎఫెక్ట్ అయితే ఉండదమ్మా, కొంచెం తక్కువే ఉంటుంది. కాబట్టి అన్నీ కూడా ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి, కొంత జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. స్వల్ప ఆరోగ్య సమస్యలు, వ్యాపారాల్లో ఒడిదుడుకులు కూడా సూచిస్తున్నాయి. కాబట్టి వ్యాపారాలలో కూడా వీరు కొత్త వ్యాపారాలు చేయకుండా ఉన్న వాటినే చూసుకుంటూ ఉంటే గనక మంచిది అని మనం చెప్పవచ్చు. పట్టుదలతో ఏదైనా సాధిస్తారు వీళ్ళు. అంటే మనం ఇది సాధించాలి అని పట్టుకుంటే కనుక దాన్ని సాధిస్తారు, విజయాన్ని అయితే పొందుతారు. తల్లిదండ్రులకి కాస్త అనారోగ్య సూచన ఇందాక మనం చెప్పుకున్నట్టు వివాదాలకు దూరంగా ఉండండి. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు అనేవి సాగించాలి. కొంత ఇబ్బందులు అనేవి వీరికి కలుగుతున్నాయి. మిథున రాశి వారికి ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఇది వచ్చేటప్పుడు మనకి నాలుగు రాశులకి, మనకి పన్నెండు రాశులకి కూడా అగ్నితత్వం, భూతత్వం, వాయుతత్వం, జలతత్వం అని కూడా డివైడ్ చేసి ఉంటాయి మనకి.
అవునండి.
అలా వీరు వచ్చేటికి వాయుతత్వ రాశిగా ఉంటుంది. ఇక్కడ ఉంటారు, ఎటో ఆలోచిస్తారు, ఎటో తిరుగుతూ ఉంటారు. మనకి చెప్తారు ఇప్పుడు మన దగ్గరికి వస్తాము అని, ఎవరో ఫోన్ చేస్తే అటు నుంచి అటు బంజారా హిల్స్ వెళ్ళిపోతారు, అక్కడ ఎవడో వెయిట్ చేస్తూ ఉంటాడు, దిల్సుఖ్నగర్ వెళ్ళిపోతారు. ఇలా ఈ రకంగా తిరుగుతూ ఉంటారు వీళ్ళు. కాబట్టి ఆలోచన కొంత జాగ్రత్తగా ఉండటం, వారి మీద వారికి నమ్మకంగా చూసుకుని కాస్త భాగస్వామితో సత్సంబంధాలు అనేవి కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది. వారు తక్కువ మనం ఎక్కువ అని చెప్పని చూడటం కానీ వారిని పట్టించుకోకపోవటం కానీ చేయకుండా ఉంటే మంచిది. వ్యాపారస్తులకు బాగుంది. ఉమ్మడి వ్యాపారాలు చేసేవారికి కూడా కలిసి వస్తుంది. మిగతా వారికి అంతా కూడా మధ్యస్థంగా ఉందనే మనం చెప్పవచ్చు. సినిమా రంగాల వారికి కానివ్వండి, వ్యవసాయ పరంగా కానివ్వండి, వ్యవసాయ రంగ నాటక రంగంలో ఉన్న వారికి కానీ అన్నిటి కూడా మిశ్రమ ఫలితాలే వీరికి సూచిస్తున్నాయి అని మనం.
అయితే సార్, మిథున రాశి వారు ధరించాల్సిన రత్నం, అలాగే కలిసి వచ్చే రోజు, కలిసి వచ్చే వర్ణం, వారు పాటించాల్సిన పరిహారాల గురించి.
అలాగే అమ్మ, వీరు చూసినట్టయితే మనకి రాశ్యాధిపతి బుధుడు కాబట్టి జాతి పచ్చ ధరించటం మంచిది, రత్నంగా ధరించటం. అలాగే ఆకుపచ్చ పచ్చ ధరించటం అనేది వీరికి చెప్పదగ్గ సూచన. ఐదు వీరికి అదృష్ట సంఖ్య. ఆ రోజు ఏమైనా చేసుకోవచ్చు కార్యక్రమం. ఐదు నా పద్నాలుగు ఇట్లా వచ్చినప్పుడు మనం ఏమైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం ఈ సంవత్సరానికి వీరికి కాస్త గురుబలం అనేది తక్కువగా ఉంది. అలాగే రాహుకేతువుల ప్రభావం కూడా కొంత ఉంది కాబట్టి దక్షిణామూర్తి వారి ఆరాధన చేసుకున్నట్టయితే మంచి జరుగుతుందమ్మా. అంటే దత్తాత్రేయ స్వామి దక్షిణామూర్తి ఆరాధన, గురు చరిత్ర పారాయణం చేసుకోవటం కాస్త చేసుకున్నట్టయితే ఇవి ఏంటంటే దగ్గర దాకా వచ్చి ఏమన్నా ఆగిపోయే పనులు ఏమన్నా ఉన్నా అవి మనకి జరుగుతాయి.
అవును, గురువులు.
దుర్గా ఆరాధన కూడా చెప్పదగ్గ సూచన. కాస్త గురువారం ఎప్పుడైనా సరే శనగలు ఒక కిలో బావు దానంగా ఇచ్చుకున్నట్టయితే బ్రాహ్మణోత్తరం మంచిది. లేని పక్షంలో మనమే స్వామివారికి నైవేద్యం పెట్టి.